వెంటనే క్షమాపణ చెప్పాలి. సబితా ఇంద్రారెడ్డి గారికి వెంటనే క్షమాపణ చెప్పాలి. సబితా ఇంద్రారెడ్డి గారికి వెంటనే. సిగ్గు సిగ్గు మహిళా ఎమ్మెల్యేలను అవమానపరచడము, సిగ్గు సిగ్గు మహిళా ఎమ్మెల్యేలను అవమానపరచడము. Down down CM, down down Revanth Reddy, down down Bhatti Vikramarka. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వమా, ఖబర్దార్ భట్టి విక్రమార్క. సిగ్గు సిగ్గు మహిళా నాయకులను అవమానపరచడము, సిగ్గు సిగ్గు మహిళా నాయకులు.
ఈరోజు రేవంత్ రెడ్డి గారు నడుస్తున్న విధానం, శాసనసభలో చేస్తున్న విధానాలు చాలా ప్రజాస్వామ్యబద్ధంగా లేవు. ఈరోజు తోటి శాసనసభ్యురాలు మహిళా ఎమ్మెల్యే అయినటువంటి సబితా ఇంద్రారెడ్డి గారి మీద అనవసరమైన మాటలు మాట్లాడుతూ ఈరోజు ఒక మహిళ కన్నీరు పెట్టుకునే విధంగా ఈరోజు అసెంబ్లీలో ప్రవర్తించాడు. అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు జగదీష్ రెడ్డి గారి మీద పర్సనల్ విషయాలతో మాట్లాడుతూ తోటి ఎమ్మెల్యేలు ఈరోజు శాసనసభలో మాట్లాడే విధానం లేదు. ఈరోజు కోమటిరెడ్డి అయినా, రేవంత్ రెడ్డి అయినా, భట్టి విక్రమార్క అయినా శాసనసభలో ప్రతిపక్ష ఎమ్మెల్యేలు మాట్లాడకుండా వ్యక్తిగత ఆరోపణలు చేస్తూ కేసీఆర్ గారి మీద అవినీతి ఆరోపణలు రుయ్యాలని చూస్తున్నారు. ఈరోజు తెలంగాణ ప్రజలు స్పష్టంగా చూస్తున్నారు. ఈరోజు ఏం జరుగుతుందో శాసనసభలో తెలంగాణ ప్రజలు చూస్తున్నారు. కేసీఆర్ గారి నాయకత్వాన్ని కాదనుకొని ఈరోజు గెలిపించుకున్న తెలంగాణ ప్రజలకు ఈరోజు అర్థమవుతుంది, ఈ రేవంత్ రెడ్డి అనేటువంటి ఒక దొంగ, ఈ దొంగ మాటలు నమ్మి ఈరోజు తెలంగాణ ప్రజలు మోసపోయినామని సామాన్య జనము, రైతులు, ఇదే విధంగా నిరుద్యోగులు, ఈరోజు నిరుద్యోగులు రోడ్డు మీదకి వచ్చి మాట్లాడితే ఇలా నిరుద్యోగులు రాజకీయ సన్యాసులు ఏం పని లేక రోడ్లు ఎక్కిరని చెప్పి రేవంత్ రెడ్డి అనవసరమైన మాటలు మాట్లాడుతూ తెలంగాణ ప్రజల్ని, తెలంగాణ వ్యవస్థని మొత్తాన్ని అవమానపరుస్తూ ఈరోజు రేవంత్ రెడ్డి ఒక నోటుకు నోటు దొంగ, నిజంగానే దొంగ అని ప్రూవ్ చేసుకుంటుండే ఈరోజు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నువ్వు ఈరోజు అసెంబ్లీలో సబితా ఇంద్రారెడ్డి గారికి క్షమాపణ చెప్పకపోతే ఖచ్చితంగా మేము అసెంబ్లీని ముట్టడిస్తాం, లేని పక్షంలో ఇంటిని ముట్టడిస్తాం. నీ కాంగ్రెస్ పార్టీ మంత్రులను, ఎమ్మెల్యేలను రోడ్లు ఎక్కితే గల్లా పట్టుకొని మేము అడుగుతాం. ఖచ్చితంగా సబితా ఇంద్రారెడ్డి గారికి క్షమాపణ చెప్పకపోతే కంపల్సరీ రేవంత్ రెడ్డి గారిని ఖచ్చితంగా అడ్డుకుంటాం. ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు అసెంబ్లీని ముట్టడిస్తాం, రేవంత్ రెడ్డిని అడుగుతామని బీఆర్ఎస్ పక్షాన మేము తెలియజేస్తున్నాం.
ఈరోజు అవమానపరచుకుంటా దిగజారిపోయినటువంటి సంస్కృతిని ఈరోజు కాంగ్రెస్ పాలన కొనసాగిస్తున్నది.
అసెంబ్లీ సాక్షిగా మహిళలు అవమానించినటువంటి రేవంత్ రెడ్డి వెంటనే క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో ఈరోజు టీఆర్ఎస్ విద్యార్థి ఆధ్వర్యంలో ఈరోజు అసెంబ్లీ ముట్టడిస్తున్నాం. అదేవిధంగా అయినటువంటి ఇల్లునైనా కానీ, అదేవిధంగా భట్టి విక్రమార్క ఇల్లునైనా కానీ, అదేవిధంగా అక్కడ ఉన్న మంత్రుల ఇల్లునైనా కానీ ఈరోజు ముట్టడిస్తామని మేము టీఆర్ఎస్ విద్యార్థి పక్కన డిమాండ్ చేస్తున్నాం.
డెఫినెట్గా కక్షపూరితంగా కాదు, బడ్జెట్ సమావేశాలు అంటే మీరు బడ్జెట్ దేని దేనికి కేటాయించారు, బడ్జెట్ మీద కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, వారికి కొన్ని సందేహాలు ఉన్నాయి, వాటి మీద అడిగినప్పుడు వాటికి సంబంధించినటువంటి సమాధానాలు చెప్పాల్సింది పోయి ఈరోజు నువ్వు ఏం చేస్తున్నావు, వ్యక్తిగత దూషణకు పోతున్నావు.
ఎందుకంటే ఈరోజు ఒక రాష్ట్రానికి మహిళలు అయినా కానీ, ఓ ఇల్లుకైనా కానీ మహిళలు చాలా పవిత్రమైనటువంటి వ్యక్తులు.
వాళ్ళు ముంచటోళ్ళు, వాళ్ళు కరిచేటోళ్ళు అంటే ఎవరిని ఎవరు ముంచారు?
అలాంటి మహిళల్ని ఈరోజు అవమానిస్తున్నావు అంటే నువ్వు ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నావు?
మీరు కాదా తెలంగాణ ప్రజలను ముంచింది? మీరు ఏం హామీలు ఇచ్చారు?
ఈరోజు మహిళలు అవమానిస్తున్నావు, విద్యార్థులు అవమానిస్తున్నావు, నిరుద్యోగులను అవమానిస్తున్నావు.
ఈరోజు ఏం చేస్తా ఉన్నారు? మీరు ఇచ్చినటువంటి హామీలు ఏవి? మీరు బడ్జెట్ దేనికి కేటాయించారు? జాబ్ క్యాలెండర్ ఏమైంది?
అసలు నువ్వు ఎవరిని అవమానిస్తున్నావు?
4000 పింఛన్ అన్నావు, దానికి బడ్జెట్ ఏడిచ్చారు?
నువ్వు ఈరోజు జాబ్ క్యాలెండర్ ఇస్తున్నాడు, గ్రూప్ 1 నోటిఫికేషన్ 1 ఇస్తున్నావు.
ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా హామీలను మీరు తుంగలో దొక్కిరు. వాటి మీద ప్రశ్నిస్తున్నారు కదా శాసనసభ్యులు, వాటి మీద
ఇప్పటి వరకు గ్రూప్ 2 1 2000 పెంచుతున్నావు. ఇప్పటి వరకు ఆ మాటలు లేవు. జాబ్ క్యాలెండర్ అసెంబ్లీ సాక్షిగా చెప్తున్నావు. ఇప్పటి వరకు రేపటితో అసెంబ్లీ అయిపోతుంది, ఇప్పటి వరకు జాబ్ క్యాలెండర్ చెప్పలేడు. అంటే నువ్వు ఓన్లీ విద్యార్థులు మాయ మాటలు చెప్పి ఈరోజు మభ్య పెడుతున్నావా? అదే విద్యార్థుల నుంచి గెలిచినటువంటి నువ్వు, నిరుద్యోగుల ఓట్లతో గెలిచినటువంటి నువ్వు ఈరోజు విద్యార్థులను, మహిళలను ఈరోజు అవమానిస్తున్నావు.
రాజకీయ సన్యాసి ఆయన ఇప్పటికి కూడా అంటే అనఫిషియల్ సన్యాసి రేవంత్ రెడ్డి.
బిడ్డ రేవంత్ రెడ్డి, నువ్వు వెంటనే క్షమాపణ చెప్పాలి.
ఎందుకంటున్నా అంటే నువ్వు ఆనాడు ఇచ్చినటువంటి మాటలేంది?
అదే అసెంబ్లీ సాక్షిగా ఈరోజు మహిళా ఎమ్మెల్యేలకు, అదేవిధంగా నిరుద్యోగులకు, విద్యార్థులకు, రాష్ట్ర మహిళలకు అందరికీ ఈరోజు రాష్ట్ర ప్రజలకు అందరికీ అదే అసెంబ్లీ సాక్షిగా ఈరోజు ముక్కుకు నేల రాసి క్షమాపణ చెప్పాలని మేము టీఆర్ఎస్ విద్యార్థులను ఈరోజు డిమాండ్ చేస్తాం.
నేషనాలిటీ లోకాలిటీ లేకుండా నువ్వు అసలు గ్రూప్ 1 ఎట్లా రిక్రూట్ చేస్తే కొట్లాడి తెచ్చుకున్నటువంటి రాష్ట్రం ఇది తెలంగాణ రాష్ట్రము. మేము కొట్లాడి మా ఉద్యోగాలు మాకు కావాలని మేము గుంజుకున్నాం. కాంగ్రెస్ వాళ్ళు ఎవరు పోరాటంలో పాలు పంచుకోలే. మేము రోడ్లు ఎక్కినాం ఆ రోజు, మేము దెబ్బలు తిన్నాం, మేము జైలుకు పోయినాం. మా ఉద్యోగాలు మాకు కావాలంటే ఈరోజు నువ్వు లోకాలిటీ లేకుండా నేషనాలిటీ పెట్టి ఏ రాష్ట్రంలో పెంచుతున్నావు గ్రూప్ 1 ఉద్యోగాలు?
లేని పక్షంలో బిడ్డ రేవంత్ రెడ్డి నిన్ను అసెంబ్లీ ముట్టడిస్తాం, అదేవిధంగా నీ ఇల్లును ముట్టడిస్తామని ఈరోజు డిమాండ్ చేస్తున్నాం.
కాబట్టి పెద్ద కుట్ర జరుగుతూ ఉన్నది. రేవంత్ రెడ్డిని ఖచ్చితంగా కనీసం ఆమె ఎమ్మెల్యే అయినట్టు కూడా నువ్వు అసలు రాజకీయాలు పరిచయం లేనటువంటి నీ జీవితం ఎక్కడ?
అంతేగాని ఇంత అవగాహన లేకుండా ఈరోజు భట్టి విక్రమార్క మాట్లాడుతుండు.
5 సార్లు 3 సార్లు 5 సార్లు ఎమ్మెల్యేగా 3 సార్లు మంత్రిగా పనిచేసినటువంటి ఆమె ఇక్కడ ఒకే ఒక్క ఏకైక ఎమ్మెల్యేగా 5 సార్లు 3 సార్లు మంత్రిగా పనిచేసినటువంటి సబితా ఇంద్రారెడ్డిని ఈరోజు నిండు సభలో నువ్వు అవమానించినావు.
ఫస్ట్ కాంగ్రెస్ పార్టీలో నువ్వు పనిచేసినావు, మరి నీకు రాని ముఖ్యమంత్రి పదవి ఆ వేరే పార్టీల నుంచి వచ్చినటువంటి వ్యక్తికి ఎందుకు ఇచ్చినావు? ఆయన వేరే పార్టీ కదా, నీకు మాట్లాడే అర్హత లేదు. వెంటనే భట్టి విక్రమార్క అయినా కానీ, అదేవిధంగా రేవంత్ రెడ్డి కానీ వెంటనే మహిళా సమాజానికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం.
ఖచ్చితంగా క్షమాపణ చెప్పి తీరాల్సిందే. లేని ఎడల నీ అసెంబ్లీని నడవనీయము, నిన్ను ఇంటికి పోనీయం, నీ ఇంటికి దాడి చేస్తాం, నిన్ను భౌతికంగా కూడా ఎదుర్కోవడానికి మేము సిద్ధపడతాం అనేసి హెచ్చరిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా సభా వేదికగా నువ్వు క్షమాపణ చెప్పి తీరాల్సిందే అనేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి. మహిళా ఎమ్మెల్యేలను అవమానించడం సిగ్గు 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 సిగ్గు. మహిళా ఎమ్మెల్యేలను అవమానించడం
క్షమాపణ చెప్పాలి మహిళా ఎమ్మెల్యేలకు రేవంత్ రెడ్డి వెంటనే.
క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి,
క్షమాపణ చెప్పాలి మహిళా ఎమ్మెల్యేకు రేవంత్ రెడ్డి వెంటనే.
క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి.
బీఆర్ఎస్
ఖబర్దార్ రేవంత్ రెడ్డి,
బీఆర్ఎస్ ఖబర్దార్ రేవంత్ రెడ్డి,
ఖబర్దార్ ఖబర్దార్
సిగ్గు సిగ్గు మహిళా నాయకులను అవమానపరచడము.
సిగ్గు సిగ్గు.
ఖబర్దార్
ఖబర్దార్.
క్షమాపణ చెప్పాలి రేవంత్ రెడ్డి వెంటనే.
క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి. ఖబర్దార్ రేవంత్ రెడ్డి,
ఖబర్దార్ ఖబర్దార్. రేవంత్ రెడ్డి వెంటనే
క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి,
క్షమాపణ చెప్పాలి సబితా ఇంద్రారెడ్డి గారికి వెంటనే.
క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి.
Down down CM, down down CM.
Down down CM, down down CM.
సిగ్గు సిగ్గు మహిళలను అవమానించడము, సిగ్గు సిగ్గు మహిళలను అవమానించడము.
సిగ్గు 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 సిగ్గు.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
ఖబర్దార్ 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 ఖబర్దార్.
సిగ్గు సిగ్గు మహిళా నాయకులను అవమానించడము, సిగ్గు సిగ్గు మహిళా నాయకులను అవమానించడము.
సిగ్గు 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 సిగ్గు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
ఖబర్దార్ ఖబర్దార్.
క్షమాపణ చెప్పాలి, సబితా ఇంద్రారెడ్డి గారికి వెంటనే క్షమాపణ చెప్పాలి.
సిగ్గు సిగ్గు మహిళా ఎమ్మెల్యేపై అనుచిత వ్యాఖ్యలు చేయడము, సిగ్గు సిగ్గు మహిళా ఎమ్మెల్యేపై అసత్య ప్రచారం చేయడము.
సబితా ఇంద్రారెడ్డి గారికి వెంటనే క్షమాపణ చెప్పాలి. సబితా ఇంద్రారెడ్డి గారికి వెంటనే.
మేము పోవాలంటే మీకు చెప్పుకునే పోతుంటే
మేము ప్రొటెక్ట్ చేయడానికి కొంచెం శాంతియుతంగా నిరసన చెప్తాము.
చేస్తాం.
వాస్తవం సార్, మేము అసెంబ్లీ వరకు వెళ్ళట్లే. బషీర్బాగ్ చౌరస్తా పెట్టుకుంటాం మేము.
గేట్ వరకే సార్.
శాంతియుత నిరసన చెప్పుకోవాలి సార్.
సార్ గోపాల్ రెడ్డి గారు,
ఎక్కడైనా చెప్పుకుంటాం సార్ మా నిరసన.
మేము వీటి వరకే
ప్రజాస్వామ్యంలో ప్రశాంతంగా ఎక్కడైనా నిరసన చెప్పుకునే హక్కు మాకున్నది. ఏ ఏరియా అయినా చెప్పుకోవాలి సార్. మేము అసెంబ్లీ ఆ సరౌండింగ్స్ లో పోతే మీరు అడగండి.
ఇది కాలేజ్ సార్, మీరు కాలేజ్ అవతల ఉండండి. కాలేజ్ ఇది, కాలేజ్ కాలేజ్ సార్, సార్ లోపలికి.
కాలేజీ కాదు సార్, మీరు కాలేజీలో ఎట్లా వస్తారు? మీరు ప్రిన్సిపల్ పర్మిషన్ తీసుకుర్రా, రిజిస్టర్ పర్మిషన్ తీసుకుర్రా? ఎందుకు వచ్చారు మీరు కాలేజీలోకి? ఎట్లా వస్తారు మీరు? ఈ గేట్లు ఎందుకు వేస్తున్నారు మీరు కాలేజీలో? కాలేజ్ సార్ ఇది.
సార్ మీరు అవతల లేవండి, రోడ్ అవతల లేవండి సార్, మీరు రోడ్ అవతల లేవండి సార్.
మేము చేసుకుంటాము, రోడ్ బయట చేసుకుంటాము, చౌరస్తాలో చేసుకుంటాం, బషీర్బాగ్ చౌరస్తాలో చేసుకుంటాం. మీకెక్కడ సార్ కాలేజ్ లోపల రానికి మీకు ఎక్కడ పర్మిషన్? మీకు ఎక్కడ పర్మిషన్ సార్ కాలేజ్ లోపల రానికి? రాని.